జీవితంలో బాధలు వస్తే అక్కడే ఉండిపోతాం. కానీ మనకు ప్రకృతి మాత్రం ఎన్నో విషయాలు నేర్పిస్తుంది. బాధతో అక్కడే ఉండిపోతే అక్కడే కుప్పకూలిపోతాం. అదే తెగించి ముందుకు వెళ్తే ఎన్నో విషయాలు అర్థమవుతాయి, ఏం చెయ్యాలో తెలుస్తుంది. ప్రకృతి మనకు నేర్పించే ఓ గొప్ప పాఠం గురించి తెలుసుకుందాం. ఒక వ్యాపారి చాలా బాధలో ఉన్నాడు. అందుకని ఒక సన్యాసి దగ్గరికి వెళ్లి పరిష్కారం కోసం అడిగాడు. అప్పుడు సన్యాసితో నాకు ఒక సమస్య ఉందని చెప్పాడు. మీరు దాన్ని సరిచేయాలని అడిగాడు. ఏమిటి ఆ సమస్య అని సన్యాసి అడిగాడు. బాధల చెరలో బందీ అయిపోయాను అని చెప్పుకొచ్చాడు వ్యాపారి. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదని, ఎటు వెళ్లాలో తెలియడం లేదని వివరించాడు. కారణం ఏమిటి అని సన్యాసి మళ్లీ ప్రశ్నించాడు. నేను అప్పుల్లోనికి వెళ్ళిన తర్వాత నా దగ్గరకు ఎవ్వరూ రావడం లేదని తెలిపాడు. కొందరేమో నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారని తెలిపాడు. అది విన్న సన్యాసి అతనితో, నువ్వు తప్పు చేశావు, నిజానికి నీకు బాధ కలిగించేది నీ మనసే అన్నాడు. అలాంటప్పుడు బాధ నుండి బయటపడే మార్గం ఏమిటి అని వ్యాపారి అడిగాడు. ముందు నీ మనసు అర్థం చేసుకో, బాధ నీ దగ్గరికి రాదు అని అన్నాడు. అప్పుడు సన్యాసిని ఎలా అర్థం చేసుకోవాలని వ్యాపారి ప్రశ్నించాడు. బాధలు వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా అంగీకరిస్తే బాధలు ఉండిపోతాయి. ఏం కాదు, మళ్ళీ నేను లేచి నిలబెడతానని ఎదురిస్తే పైకి లేవ్వచ్చు అని వివరించాడు. బాధలు వచ్చినప్పుడు మనసు కష్టపడుతుందని, నిజాలను అంగీకరించాలని, నీ దగ్గర నుంచి వెళ్లిన వారందరూ నీ చుట్టూ తిరిగేలా చేసుకోవాలని చెప్పాడు. ఈ సందర్భంగా సన్యాసి దగ్గరే ఉన్న బోగాన్ విల్ల మొక్కను చూపించాడు. అక్కడే ఉన్న బోగాన్ విల్ల చెట్టు బాగా విరగబూసింది. దాని పువ్వులు చూస్తే అందరికి ముచ్చటేసేలా ఉన్నాయి. అయితే దానిని చూపిస్తూ ఓ కథ చెప్పాడు సన్యాసి. ఆ చెట్టుకు ఎవరైనా నీరు పొయ్యకుంటే అది అలా బాగా పువ్వులు పూస్తుంది. ఒకవేళ మనం నీరు పోస్తే అది పచ్చగా ఆకులతో కలకలలాడుతూ ఉంటుంది. తన పువ్వుల అందం చూసి ఎవరైనా నీరు పొయ్యాలనే ఆ చెట్టు అలా తయారవుతుందని చెప్పుకొచ్చాడు. మనం నీరు పోస్తే పువ్వులు తగ్గి పచ్చని ఆకులు వస్తాయని వివరించాడు. వ్యాపారి ఆలోచనలో పడ్డాడు. ప్రకృతి మనకు ఎన్నో దారులను చూపిస్తుంది. ఆ బోగాన్ విల్ల మొక్క పూల అందాలను చూసి ఎవరైనా నీరు పోస్తారని అందంగా అవుతుంది. అది ప్రకృతి నేర్పిన పాఠం, ఆ చెట్టుకు తెలిసిన ధర్మం. నువ్వు కూడా జీవితంలో ముందుకు వెళ్ళి నీ బాధలు తగ్గాలంటే సరైన దారి దొరుకుతుంది. కావాల్సిందల్లా నీ ఆలోచనలు మాత్రమేనని సన్యాసి చెప్పుకొచ్చాడు. సరియైన దారిలో ఆలోచించి ప్రయాణిస్తే నిన్ను విడిచిన వారంతా నీ దగ్గరకు తిరిగి వస్తారని చెప్పుకొచ్చాడు సన్యాసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.